స్త్రీ అంటే అవసరం కాదు ధైర్యం. రామునికి సీత, కృష్ణునికి రాధ, ఈశ్వరుడికి ఈశ్వరి, మంత్రపఠనంలో గాయత్రి, గ్రంథ పఠనంలో గీత, దేవుని ఎదుట వందన, అర్చన, పూజ, హారతి, ఆరాధన, వీరికి తోడుగా శ్రద్ధ. మన దినచర్యలో భాగంగా ఉదయానికే ఉష, అరుణ, సాయంత్రం సంధ్య, చీకటైతే జ్యోతి దీప, రాత్రి మత్తులో నిష, పడుకున్నాక స్వప్న, చూచేటప్పుడు శ్రావణి, వినేటప్పుడు శ్రావణి, చూచేటప్పుడు నయన, మాట్లాడినప్పుడు వాణి, ఒరిమిలో వసుధ, వడ్డించేటప్పుడు అన్నపూర్ణ, నడుస్తున్నప్పుడు హంస, నవ్వుచున్నప్పుడు నవ్వుచున్న నవ్వుచున్నప్పుడు హాసిని ప్రసన్న, అద్దంలో చూస్తే సుందరి, చేసే పనికి స్ఫూర్తి, పని చేయటానికి స్పందన, మంచి పనికి పవిత్ర, ఇష్టంగా చేసే పనికి ప్రీతి, నీరు త్రాగునప్పుడు గంగ, ఐస్ క్రీమ్ తినేటప్పుడు హిమజ, సినిమా చూస్తున్నప్పుడు చిత్ర, అబద్ధమాడునప్పుడు కల్పన, నిజం చెప్పేటప్పుడు సత్యవతి నిర్మల, ఆలోచనప్పుడు ఊహ భావ, చదువుకున్నప్పుడు సరస్వతి, వ్యాపారంలో ప్రతిభ ప్రగతి, సంతోషంలో సంతోషి, కోపంలో భైరవి, ఆటలాడినప్పుడు ఆనంది, గెలుపు కోసం జయ విజయ, గెలిచిన తర్వాత కీర్తి. సో చూశారు కదా ఆడవాళ్ళకి యొక్క మధుర ఎన్ని ఉన్నాయో. వా ప్రతి రూపంలోనూ స్త్రీ యొక్క పాత్ర ఉందని చెప్పాలి. గెలిచిన తర్వాత కీర్తి, సరిగమల్లో నే నేర్చుకునేటప్పుడు సంగీత, పాటలు పాడినప్పుడు శృతి కోకిల, తాళం వేయినప్పుడు లయ, సాహిత్య గోష్ఠిలో కవిత, నగరాన్ని కాపాడుతూ ఉండేది ప్రకృతి, జీవిత గమనంలో మనతో ఉండేది విద్యాభ్యాసంలో విద్య, సంపాదిస్తున్నప్పుడు లక్ష్మి, చేసే వృత్తిలో ప్రేరణ, పని చేసి వచ్చాక శాంతి, చిన్నతనంలో లాలస, మధ్య వయసులో మాధురి, ముసలితనంలో కరుణ మమత, జీవితాంతం మనతో ఉండేది జీవిత. బాగుంది కదా మన తెలుగు భాష యొక్క గొప్పతనం. స్త్రీకి ఎంత ప్రాముఖ్యత ఉందో చూశారు కదా. ప్రతి పనిలోనూ, ప్రతి విషయంలోనూ, ప్రతి ఆలోచనలోనూ స్త్రీ యొక్క పాత్ర ఉండే ఉంటుంది. స్త్రీ లేనిదే సృష్టి లేదు అని అంటారు, అన్నారు కూడా, ఇది వాస్తవం. కనుక మీ ఇంట్లో ఆడవాళ్ళని ఎవరినైనా సరే రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి. మీతో ఉండే కొలీగ్స్ కానీ ఇంకా వాటెవర్ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి.
చులకనగా, అలుసుగా చూడకండి. స్త్రీ అంటే ఆదిశక్తికి స్వరూపం అన్నమాట. If you like this video, you can subscribe to the my channel and click on bell icon. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for.